ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్షల మేరకు ఆరోగ్య భారత్ దిశగా మోదీ ఆశయ సాధనకు అంతా పునరంకితమవుదామని బీజేపీ సీనియర్ మహిళా నాయకురాలు జి భాగ్యలక్ష్మి పిలుపునిచ్చారు. గురువారం తన పుట్టినరోజు సందర్భంగా స్థానిక day and night junction Vijayasri blood bank సెంటర్లో జీబీఎల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ సీనియర్ నాయకులు పూడి తిరుపతిరావు, జిల్లా అధ్యక్షులు బి ఉమామహేశ్వరరావు, జి సూర్య, సవాన ఉమామహేశ్వరి, పూజారి చెల్లయ్య, అట్టాడ రవిబాబి, కరుణాకర్, పేడాడ సూర్యకుమారి, గాంధీ తదితరులు హాజరై ముందుగా బీజేపీ నాయకులు భాగ్యలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రక్త కొరత కారణంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకు రావాలని, ప్రాణాపాయ స్థితిలోనూ ప్రమాద సమయంలోనూ అవసరమైన రక్తాన్ని అందించి ప్రాణదాతలుగా నిలవాలని వక్తలు పిలుపునిచ్చారు. అమ్మ పుట్టినరోజును పురస్కరించుకొని భాగ్యలక్ష్మి కుమారుడు సూర్య సైతం రక్ స్వచ్ఛందంగా రక్తదానం చేసి అందరిలోనూ రక్తదాన స్ఫూర్తిని నింపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా విజయశ్రీ బ్లడ్ బ్యాంక్లో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తం అత్యవసర సమయంలో అవసరమయ్యే వారి కోసం నా వంతు కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. అది చా ఒక ఇరవై యూనిట్ల వరకు మేము రక్తం ఇవ్వాలనుకుంటున్నాము. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారి బర్త్డే పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు నా బర్త్డే పడ్డం, ఆ పక్షోత్సవాల్లో ఇది కూడా ఒక కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్గా వచ్చి నన్ను ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.